హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి ఎక్కువగా కాళ్ళ పగుళ్ళు అనేది ఈ కాలంలో వస్తూ ఉంటాయి కదా. అయితే ఈ పగుళ్ళు అనేవి వచ్చినప్పుడు చాలా పెయిన్ వస్తుంది, అలాగే చాలా బాధ వేస్తుంది కూడా. ఏదైనా క్లాత్ తగిలినా, మనం పడుకునేటప్పుడు ఏదైనా బెడ్షీట్ తగిలినా, అలాగే మనకి ఇంకేదైనా చిన్న చిన్న ఏదైనా తగిలినా సరే నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా పెయిన్ ఉంటుంది. అలాగే ఈ కాలం చలికాలంలో అయితే వింటర్ సీజన్లో అయితే ఎక్కువగా ఆ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది కదా. అయితే ఈ కాళ్ళ పగుళ్ళు అనేది రాకుండా వచ్చిన వాళ్ళు దీన్ని యూజ్ చేయొచ్చు, రాని వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. రాకుండా ఉండడం కోసము చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అయితే దీన్ని చేయడం వల్ల ఏంటంటే కాళ్ళు పగుళ్ళు అనేవి మెత్తగా అయిపోయి మనకి చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. అస్సలు పెయిన్ ఉండదు. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. నేను ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎండింగ్ వరకు చూసేసి కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అయితే ఈ క్రీమ్ని ఏం లేదండి, చాలా మడాల దగ్గర మనకి ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ పగుళ్ళు దగ్గర చక్కగా ఇలా ఒక 5 మినిట్స్ అలా మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట. అలా మసాజ్ చేయడం వల్ల మనకి కాళ్ళు పగుళ్ళు అనేవి కంప్లీట్గా తగ్గిపోయి చాలా వరకు మెత్తపడతాయి. డైలీ వన్ వీక్ కనుక మీరు ఇలా చేశారు అని అంటే, రోజు మొత్తం ఇలా చేశారంటే ఒక ఆనియన్, అలాగే ఇందులో కోల్గేట్ పేస్ట్ వేసాం కాబట్టి ఆ నిమ్మరసానికి మనకి ఏంటంటే కాళ్ళు పగుళ్ళు అనేది చాలా వరకు తగ్గిపోతాయండి. మెత్తబడిపోయి మనకి ఇట్లా మసాజ్ చేస్తూనే ఉండాలన్నమాట. ఇలా మసాజ్ చేస్తూనే ఉండడం వల్ల ఏంటంటే మనకి కాళ్ళు పగుళ్ళు అనేవి చాలా వరకు అయిపోయి నొప్పి అసలు అయితే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి పెయిన్ వస్తుంది కదా, ఆ పెయిన్ అనేది తగ్గిపోయి మనకి చాలా రిలీఫ్ ఇస్తుందండి. రోజుకి 1 టైం అయినా సరే ఇలా ట్రై చేయండి. చక్కగా ఇలా 5 టైమ్స్ అలా మసాజ్ చేసిన తర్వాత చక్కగా చన్నీళ్ళతో ఇలా వాష్ చేసుకుంటే చాలా రిలీఫ్ ఇస్తుంది. మనకి మెయిన్ ఏంటంటే పెయిన్ అనేది ఉండదు. అయితే ఈ క్రీమ్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లో. చక్కగా ఈ క్రీమ్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, ఇలా క్లీన్ చేశాక ఇలా వస్తుంది అనమాట. ఇది దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇది మనం ఆటోమేటిక్ ఇంట్లో అందరం వాడుతూనే ఉంటాం కదా ఆనియన్. ఈ ఆనియన్ తీసుకున్నాను. దీన్ని ఏంటంటే ఇప్పుడు పీలర్ ఉంటుంది కదా, దీన్ని ఇట్లా చేసుకోవాలన్నమాట మెత్తగా. ఆనియన్ నుంచి వచ్చే జ్యూస్ అనేది మనకి చాలా అవసరం. ఈ కాళ్ళు పగుళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా చేసేసుకోవాలి, పీల్ చేసుకోవాలన్నమాట. ఆనియన్ ఉంటుంది కదా, ఈ ఆనియన్ అనేది మన కాళ్ళు పగుళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం కూడా పీల్ చేసేసుకోవాలి.
ఇలా పీల్ చేసుకుంటే ఏంటంటే మనకు అందులో నుంచి వచ్చే జ్యూస్ అనేది చాలా హెల్ప్ అవుతుంది మన పాలకి. ఎంత పెయిన్ ఉంటుందండి అసలు, తట్టుకోలేనంత పెయిన్ ఉంటుందన్నమాట కాళ్ళు పగుళ్ళు. అది చలికాలంలో అయితే అసలు తట్టుకోలేరు, అంత పెయిన్ వస్తూ ఉంటుంది. అయితే మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ మీరు ఇలా చేశారంటే చాలా బాగా తగ్గిపోతుంది. ట్రై చేయండి, వాడండి. ఫస్ట్ వాడిన తర్వాత ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా చక్కటి రిజల్ట్ వస్తుందండి. ఇలా మొత్తం ఇలా ఒక దాంట్లో వేసేసుకొని ఇలా జ్యూస్ తీసుకోవాలన్నమాట. చూసారా, ఆనియన్ నుంచి వచ్చే జ్యూసు చాలా బాగా ఉపయోగపడుతుంది. మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసేసుకొని చక్కగా ఇలా జ్యూస్ వస్తుంది కదా, ఈ జ్యూస్ని చక్కగా గట్టిగా పిండాలండి. మనకి ఎంత జ్యూస్ కావాలి, మనం ఎంత క్వాంటిటీ రోజు వాడాలి, రోజుకి వన్ టైం అయినా ఇలా చేయాలి. ఇలా చేస్తే మొత్తం చక్కగా మెత్తబడిపోతాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే ఆ పెయిన్ అనేది తగ్గిపోయి అవి మెత్తబడిపోయి కాళ్ళు మంచిగా తయారవుతాయి. ట్రై చేయండి. ఇలా మొత్తం ఆనియన్ జ్యూస్ తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పంచదార వేసుకోవాలండి. స్పూన్లో ఒక హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇంట్లో కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో మనకి చాలా బాగా రిలీఫ్ ఇస్తుందండి. ఫస్ట్ ట్రై చేయండి. నేనేదో వీడియో కోసమో లేకపోతే వ్యూస్ కోసమో చెప్పట్లేదండి. ఇది 100% రిజల్ట్ అనేది అయితే వస్తుంది. కాబట్టే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది అయితే చెప్పండి. బాగా ఈ కాళ్ళు పగుళ్ళు అనే వాళ్ళకి చాలా బాగా బాధేస్తుందండి, చాలా పెయిన్స్ వస్తుంటాయి కదా, అలాంటి వాళ్ళ కోసమే ఇది చక్కగా పనిచేస్తుంది అనమాట ఈ రెమెడీ. చక్కగా దీంట్లో కొంచెం ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతున్న కొద్దీ మనకి ఏంటంటే ఈ రెమెడీ అనేది మంచి దగ్గరలో చిక్కదనంగా వస్తుంది. ఇలా వచ్చిన దాంట్లో ఏం చేయాలంటే కొంచెం ఒక చెక్క నిమ్మరసం అనేది దీంట్లో పడాలి ఖచ్చితంగా. అది మన కాలుకి చాలా బాగా పనిచేస్తుంది. కోల్గేట్ పేస్టు, అలాగే షుగరు, అలాగే బేకింగ్ సోడా వేసాం కదా, ఇవన్నీ కూడా మన కాలుకి చాలా మంచిగా పనిచేస్తాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే ఆ మిక్స్ చేసేదాన్ని బట్టి మనకి మంచి చిక్కదనం వస్తుంది అనమాట. ఆ చిక్కదనం వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారా, ఈ విధంగా ఇలా రావాలి మొత్తం చిక్కదనం అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇంట్లో లెమన్ ఉంటుంది కదా, లెమన్ ఏంటంటే ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఒక హాఫ్ చెక్క జ్యూస్ని వేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా లెమన్కి కొంచెం హోల్ పెట్టేసి జ్యూస్ని ఇలా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఇలా పిండాలి. ఈ లెమన్ అనేది మన కాలుకి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఎంత పగుళ్ళైనా సరే, ఎంత పెయిన్స్ ఉన్నా సరే, ఎంత ఉన్నా సరే మన కాళ్ళకి ఈ రెమెడీస్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా లెమన్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇలా చిక్కదనం వస్తుంది కదా. ఇప్పుడు ఈ వచ్చిన ఈ మిశ్రమాన్ని చక్కగా ఇలా చూసారా కాళ్ళు ఎలా పగిలాయో, ఈ పగిలిన కాలుకి చక్కగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. 5 మినిట్స్ అలా బాగా మసాజ్ చేస్తూనే ఉండాలి. ఇలా మసాజ్ చేస్తుంటేనే మనకి చక్కగా రిజల్ట్ అనేది కనబడుతుంది. ఇలా బాగా రుద్దాలి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. మామూలుగా మసాజ్ లాగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా ప్రెస్ చేయాలి. ఇలా రోజుకి మనం 1 టైం అయినా చేయాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా మంచి రిజల్ట్ కనబడుతుంది. అస్సలు పెయిన్ లేకుండా ఉంటుంది. కంపల్సరీ 1 వీక్ అన్నా ట్రై చేయాలండి. ఇలా రోజు చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. మనము అసలు ఈ కాళ్ళు పగుళ్ళు అంటేనే చాలా విపరీతమైన నొప్పి అండి. అసలు దీన్ని తట్టుకోలేము. అసలు ఈ కాళ్ళకి ఏమి తగిలినా సరే విపరీతమైన పెయిన్ వస్తూ ఉంటుంది. ఇక లేడీస్కి అయితే ఆ డ్రెస్సు, ఆ శారీస్ వేసుకోలేము. బాయ్స్కి అయితే ఆ ప్యాంట్లు వేసుకునేటప్పుడు కష్టమవుతుంటుంది, నడవలేరు, బాగా పెయిన్స్ వస్తూ ఉంటాయి, ఒక రకమైన పెయిన్ వస్తూ ఉంటుంది. చక్కగా మీరు ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఒక 5 మినిట్స్ ఇలా మసాజ్ చేసేసుకొని రోజుకి 1 టైం అయినా ఇలా ఈ మిశ్రమాన్ని కాళ్ళకు అప్లై చేస్తూ రుద్దారంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకొని చక్కగా ఇలా చేశారు అంటే మంచి రిలీఫ్ ఇస్తుంది, చక్కగా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ట్రై చేసి చక్కగా చన్నీళ్ళతో చక్కగా వాష్ చేసుకోవాలి అంతే. ఇలా మీకు లైవ్లోనే చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేసి చక్కగా మంచిగా చన్నీళ్ళతో చక్కగా నీట్గా కడిగేసుకోవాలి. అంతేనండి. రోజుకి ఇలా చేసినా చూసారా నీట్గా ఉంది, మనకి అసలు పగుళ్ళు కూడా అసలు ఏమీ కనిపించవు, తగ్గిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో చూపించండి, చెప్పండి. నేనైతే చాలా బాగా నాకు ఇక చూసారుగా, మీకు కూడా చూపించాను ఎంత బాగుందో. ఇలా చక్కగా అంతా చేసిన తర్వాత ఇలా కడిగేసుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.